అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. శ్రీ ఓం శ్రీ సాయిరాం. ఓం నమ శివాయ. మరో 2 రోజులలో కన్యా రాశి వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఏంటో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. సాక్షాత్తు ఆ శివయ్య శాసించిన విధానంగానే కన్యా రాశి వారికి మరో 2 రోజులలో ఇదే జరగబోనున్నది. అయితే రాబోయే 2 రోజులలో కన్యా రాశి వారి జీవితంలో జరగబోయేటువంటి ఆ సంఘటనలు అనేటివి ఏంటివి, వాటి ప్రభావం జీవితం మీద ఏ విధంగా ఉంటుంది, కెరియర్ పరంగా, వృత్తి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, కుటుంబం, అలాగే ఆర్థిక స్థితులు, ఆకాంక్షలు కన్యా రాశి వారి జీవితంలో ఎటువంటి పరిస్థితులు రాబోయేటువంటి రోజులలో ఎదుర్కోబోతున్నారు. మరి అలాగే కన్యా రాశి వారికి సంబంధించినటువంటి ఆసక్తికరమైన రహస్యాలతో పాటు కన్యా రాశి వారి పూర్తి జాతకం గురించి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరకు చూడండి. అప్పుడు మేము ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీకు మాకు ఒక లైక్ చేస్తే మాకు సపోర్ట్, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఉత్తర నక్షత్రం 2, 3, 4 పదములు, హస్త నక్షత్రం 2, 3, 4 పదములు, చిత్త నక్షత్రములు 1, 2, 3 పదములు, 9 నక్షత్రములు కన్యా రాశిలో ఉంటాయి. రాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలోని ఈ యొక్క కన్యా రాశి 6వ రాశి. ఇక ముఖ్యంగా కన్యా రాశిలో పుట్టిన వారు తమ జీవితంలో తప్పకుండా ఒక నియమాన్ని పాటిస్తారు. కేవలం కన్యా రాశి వారే కాదు, ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన వారందరూ కూడా పాటించాలి. అదేమిటంటే గనక మీ యొక్క పంచమ మరియు 6వ రాశ్యాధిపతి అయినటువంటి శని భగవానుడిని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ నిందించకూడదు. చాలామందికి ఒక అలవాటు ఉంటుంది, తమ జీవితంలో ఏదైనా కష్టాలు, సమస్యలు వస్తే శనిదేవుడిని నిందిస్తూ ఉంటారు. అలాగే అపజయాలు వస్తే కూడా శని భగవానుడిని నిందిస్తూ ఉంటారు. అదేవిధంగా ఆర్థిక ఇబ్బందులు, జీవితంలో ఎలాంటి సమస్య వచ్చినా సరే దీనికి అంతటికీ కారణం ఆ శని భగవానుడేనని నిందించేటువంటి అవకాశాలు ఎక్కువైతే ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా కన్యారాశిలో పుట్టినవారు మీకు పంచమ మరియు 6వ రాశి అధిపైనటువంటి శని భగవానుని ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు నిందించకూడదు. అదేవిధంగా శనికి బాగా ఇష్టమైన రంగులను, వస్తువులను కూడా మీరు అవమానించకూడదు. ఉదాహరణకు శనిదేవుడికి నీలం రంగు అంటే చాలా ఇష్టం. ఆ నీలం రంగును ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు అవమానించే విధానంగా ప్రవర్తించకూడదు. అంటే నీలం రంగును మీ కాళ్ళ కింద అసలు ఉంచకండి. ఉదాహరణకు డోర్ మ్యాట్ రూమ్లో కానీ, చెప్పుల రూపంలో కానీ, ఇతర వస్తు రూపంలో కానీ నీలం రంగును తొక్కే ప్రయత్నం అసలు చేయకండి. శనిదేవుడికి కోపం తెప్పించేటువంటి అంశమని గుర్తుపెట్టుకోండి.
అదేవిధంగా ఇక కన్యా రాశి వారు మీకు వీలైనప్పుడల్లా శనిదేవుడి యొక్క సూక్తాన్ని పఠించండి. అలాగే శనిదేవుడికి అభిషేకాలు చేయించడం కానీ నిత్యం శనిదేవుడి ఆరాధించడం అలవాటుగా చేసుకోండి. మీ జీవితంలో సుఖ సంతోషాలు వచ్చినప్పుడల్లా కూడా శనిదేవుడిని పొగడకపోయినా సరే, కానీ మీకు కష్టాలు వచ్చినప్పుడు మాత్రం శనిదేవుడిని నిందించకండి. అయితే శని భగవానుడు కేవలం మన కర్మ ఫలితాలను మనకు అందించేటువంటి దేవుడు మాత్రమే కాదు. ఈ యొక్క కన్యారాశి వారు జీవితం అనేది ఎంతో ఆహ్లాదకరంగా, ఆసక్తికరంగా ఉంటుంది. అంటే కన్యారాశి వారి శరీరం బలిష్టంగా ఉంటుంది. గుండ్రని ముఖాన్ని, చక్కటి రూపురేఖలు కలిగి ఉంటారు. మంచి ముఖవర్చస్సును కలిగి ఉంటారు. అలాగే ఎప్పుడు కూడా ఆనందంగా కనిపిస్తారు. కన్యారాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. అలాగే కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశి వారు మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పనైనా చేయడానికి ముందడుగు వేస్తారు. అంతేకాకుండా వీరు చేపట్టినటువంటి ప్రతి పనులను మనస్ఫూర్తిగా చేసుకుంటారు. కన్యారాశి వారికి అందరిలాగా ఉద్యోగం చేయడం కానీ, సాధారణ జీవితం గడపడం కానీ ఇష్టం ఉండదు. వీళ్ళు మిగిలిన వారి కంటే కూడా భిన్నంగా ఉండడానికి ఇష్టపడతారు. ప్రక్క వారి సొమ్మును ఈ కన్యారాశి వారు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ దోపిడీ చేయడం కానీ, అలాగే ఇతరులకు ప్రమాదం లేకుండా చేయడం కానీ, ఏమాత్రం కూడా తమ వల్ల లాభం అనేది లేదని అనిపించే విధానంగా ప్రవర్తించడం కానీ, ముఖ్యంగా ప్రకృతిని వినియోగించుకోవడం, ప్రకృతిని కాలుష్యంగా నాశనం చేయడం కానీ ఈ రాశి వారికి అసంబద్ధం. అయితే ఈ కన్యరాశి వారికి రానున్న 2 రోజులలో గ్రహాల యొక్క స్థితిగతుల కారణంగా వీటి జీవితంలో కొన్ని ఆసక్తికరమైన మార్పులు జరగబోతున్నాయి. ముఖ్యంగా చిల్లరకు సంబంధించిన మిశ్రమ ఫలితాలు చూడబోతున్నారు. పని భారం పెరుగుతుంది, ఒత్తిడి పెరుగుతుంది. మీరు ఇష్టం లేని కొన్ని పనులు చేయాల్సి వస్తుంది. అలాగే గత కొంతకాలంగా మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగ స్థాన చలనం కూడా మిమ్మల్ని ఆనందానికి గురి చేయబోతుంది. కాకపోతే మీరు కోరుకుంటున్నటువంటి ప్రాంతమే, మీరు వెళ్ళాలనుకుంటున్నటువంటి పనికే మీరు వెళ్ళబోతున్నప్పటికీ కూడా ఇప్పుడు ఈ యొక్క మార్పు మీకు ఇబ్బందికరంగా గురి చేయబోతుందని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీతో పాటు ఉండే మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి కూడా మీరు నిత్యం ఆలోచిస్తూ ఉండండి. ఉదాహరణకి ఇంట్లోని పిల్లలు కానీ, పెద్దవారు కానీ, జీవిత భాగస్వామి కానీ, లేదా బాగా కావలసిన సభ్యులు ఎవరైనా సరే మనసుతో కలిసి నివసిస్తున్నా కానీ ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోండి. ఈ సమయంలో అనవసర ఖర్చులు ఎక్కువగా ఉంటున్నాయి. కన్యారాశి వారు అవసరం ఉన్నప్పుడే డబ్బు ఖర్చు పెట్టండి.
అనవసరమైన ఖర్చుల జోలికి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళొద్దు. అంటే విలాసాలకు ఇతరులను రప్పించుకోవడం కోసం డబ్బును వృధాగా ఎట్టి పరిస్థితుల్లో ఖర్చు చేయకుండా. ఇక కన్యరాశి వారికి ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉండాలి అంటే పొదుపు సూత్రాన్ని తప్పకుండా మీరు రానున్న రోజులలో ఖచ్చితంగా పాటించవలసిందని చెప్పుకోవాలి. అదేవిధంగా మీ యొక్క ఆరోగ్యపరంగా కూడా మీకు ఒత్తిడి వాతావరణం కూడా ఉండవచ్చు. సరైన విశ్రాంతి తీసుకోవడం అవసరం. ఇక ఈ కన్యరాశికి చెందిన వ్యాపారస్తులకు వ్యాపారంలో విజయాలు సాధించడమే అంటే ఇంకాస్త ఎక్కువగా కష్టపడాలని తెలుస్తుంది. డబ్బులను పెట్టుబడికి సంబంధించిన నిర్ణయాలన్నీ కూడా మరి కొంతకాలం ఆగి తీసుకుంటే మీకు మేలు చేస్తుంది. అయితే ముఖ్యంగా మరో 2 రోజులలో స్త్రీ కారణంగా కన్యారాశి వారి జీవితంలోని ఆసక్తికరమైన సంఘటనలు జరుగుతాయి. ఒక రకంగా చెప్పాలి అంటే ఈ సంఘటనలు అనేటివి మీకు ఒక రకంగా అదృష్టాన్ని అందిస్తాయని చెప్పుకోవాలి. కేవలం ఒక స్త్రీ కారణంగా, ఆమె ఇచ్చిన సలహాల కారణంగా మీరు ఏదైనా ఒక ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నప్పుడు ఆ స్త్రీ మీకు ఇచ్చేటువంటి సలహాలు, సూచనలు మీరు పాటించడం లేదా ఆ స్త్రీ మీకు ఎదురు రావడం ఇలాంటివి ఒక కారణం చెప్తుంది. మీ జీవితంలో అద్భుతాలు జరగబోతున్నాయి. పనులైతే మనము చేయలేము అని అనుకున్నా కూడా అవి అనుకూలంగా మారబోయే విధానంగా పరిస్థితులు నీకు ఎదురుపడతాయి. ఇది ఒక జీవితము ఎప్పటికీ ఉన్నటువంటి స్త్రీ కారణంగా ఇదంతా కూడా మీకు జరుగుతుంది. ఆ స్త్రీ మీ తల్లి కావచ్చు, మీ సోదరి కావచ్చు, మీ కూతురు కావచ్చు, మీ జీవిత భాగస్వామి కావచ్చు, ఎవరైనా సరే మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి ఒక స్త్రీ కారణంగానే మరో 2 రోజులలో మీ జీవితం ఆనందం తాండవిస్తుందని చెప్పవచ్చు. కేవలం పరమశివుడి దగ్గరుండి నడిపిస్తున్నాడు. ఆ విధంగా ఆ స్త్రీ రాక, ఆ స్త్రీ యొక్క మౌనం పాటించడం, సౌభాగ్యం అనేది మీకు ఎక్కువగా మీ జీవితంలో ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తాయని చెప్పుకోవచ్చు. కాబట్టి కన్యా రాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ కించపరచకండి, ఆ స్త్రీలను గౌరవించండి. మీరు ముఖ్యంగా కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు వారి యొక్క సలహాలు, సూచనలు తీసుకోవడం మర్చిపోకండి. అలాగే కన్యారాశి వారు మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం నిత్యం శివారాధన చేసుకోండి. అలాగే మీకు వీలైనంత వరకు మీ స్తోమతను బట్టి పేదవారికి, అనాథాశ్రమంలో చిన్నపిల్లలకి అన్నదానం, వస్త్రదానం చేయండి. మీ జీవితంలో మరింత పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వీడియో కనుక ఛానల్ నచ్చినట్లయితే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము చేసే మరిన్ని వీడియోస్, లేటెస్ట్ వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ప్లీజ్.